శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం బుల్లసముద్రం వద్ద జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని మినీ వ్యాన్ ఢీకొంది. ఈ దుర్ఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుని స్వగ్రామం కేఎన్ పల్లికి వస్తుండగా మార్గ మధ్యలో ప్రమాదం జరిగింది. మినీ వ్యాన్లో ప్రయాణిస్తున్న తల్లి, కుమారుడితో పాటు డ్రైవర్, మరో మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. మరో పది మందికి గాయాలయ్యాయి. మడకశిర ప్రభుత్వ ఆసుపత్రికి క్షతగాత్రులను తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. మెరుగైన వైద్యం కోసం వారిని హిందూపురం, బెంగళూరు ఆసుపత్రులకు అంబులెన్సుల్లో తరలిస్తున్నారు.